హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు సాటర్డే మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఈరోజు అత్తయ్య ఊరికి వెళ్తారు. సో అంటే సండే వెళ్తారు అత్తయ్య ఊరికి. అత్తయ్యకి కావాల్సిన రేషను, గ్రాసరీ అవి తీసుకొని రావాలి. అంటే కొన్ని అక్కడ దొరకనివి ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తారనమాట. అవసరమైనవి తను వెళ్ళి తెచ్చుకోలేరు కదా, అందుకోసం తనకి అవసరమైనవి తీసుకొని వెళ్ళి ఇస్తుంటాను. సో మన ఛానల్లో డైలీ రెగ్యులర్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. If in case ఎవరికైనా నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ నేనైతే మార్నింగ్ టైం అయితే ఎక్కువ క్రౌడ్ ఉండరండి d-martలో. సో d-martలో ఒక్కొక్క రేట్ ఉంటుంది కదా, సో దాన్ని పట్టేసి ఒక్కొక్క మాల్లో ఏది మనకి రీజనబుల్ రేట్ దొరుకుతుందో అక్కడ వెళ్ళి తీసుకొని వస్తాను అనమాట. అత్తయ్యకి కొన్ని స్టీల్ సామాన్లు కూడా కావాలి, ప్లేట్స్ అట్లాంటివి, అవి తీసుకొస్తున్నాం. సో అన్నీ ఒకటేసారి తీసుకెళ్ళలేరు కాబట్టి కొన్ని ఇప్పుడు ఇచ్చి పంపిస్తాను, నెక్స్ట్ వచ్చినప్పుడు కొన్ని తీసుకొని వెళ్తారనమాట. సో వద్దంటారండి మా అత్తయ్య, వద్దన్నా కూడా ఇంకా ఎందుకంటే తను మొత్తం మెయింటైన్ చేయాలంటే కూడా కష్టం అవుతుంది అనమాట. సో మేమేమన్నా ఉంటే మా అక్క ఉంటారు, అక్క కొంచెం వర్క్ మీద వెళ్ళిపోతారు కాబట్టి సో తనైతే ఇంకా చేయలేరు. అత్తయ్య ఒకటే కాబట్టి ఇంకా కొన్ని కొన్ని స్టీల్ సామాన్లు తనకు వీలైనంత వరకు క్లీన్ చేసుకోగలదు అన్నంత వరకు తీసుకొని వెళ్తున్నా. సో తను ఊరికి వెళ్తుంటే కూడా నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, because ఇంకా ఉన్న ఒక 10-15 డేస్ కూడా తనతో పాటు ఉండలేదు, స్పెండ్ చేయలేదు అన్న ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది నాకు. బట్ ఏం చేస్తాను చెప్పండి, మన బిజీ స్కెడ్యూల్స్ అలా ఉంటాయి. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ రావడము అట్లా ఉంటుంది కదా. సో తను కూడా అర్థం చేసుకుంటుంది. బట్ తనతో పాటు మనం ఉండి కొంచెం ఏదో టైం పాస్ అవుతుంటుంది కదా, ఒక్కరుండి టైం పాస్ అవ్వాలన్నా కూడా అవ్వదు. అండ్ ఇక్కడ d-martలో రాఖీ అయితే కనిపించిందండి. ఈ రాఖీస్ చూసినప్పుడల్లా కొంచెం ఎమోషనల్ ఫీల్ అవుతాను. నా లైఫ్లో రాఖీ కట్టేది లేదు కదా అని చెప్పేసి కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకో తెలీదు, ఆ రాఖీ పండగ వస్తుందంటే నాకెందుకో కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. సో అది ఇప్పుడైతే ఇంకా నేను ఇంటికి వచ్చేసాను. అవన్నీ సామాన్లు అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చి అత్తయ్యకి చూపిస్తున్నాను అనమాట. సో అంటే మనం చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు సంతకి వెళ్ళేవారు గుర్తుందా? అప్పట్లో సంత ఉండేది. సంతకి వెళ్ళి వచ్చినప్పుడు అమ్మమ్మ ఏం తెస్తారు, నానమ్మ ఏం తెస్తారు, ఏమన్నా తెస్తారేమో తినడానికి అని మనం ఎదురు చూస్తుంటాం కదా. సో అట్లా మా అత్తయ్య తెస్తూనే ఆమె ఫేస్లో నాకు హ్యాపీనెస్ కనిపించింది అనమాట. అంటే పిల్లలకి ఏదైనా ఇష్టమైంది మనం తెచ్చిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అట్లా తను కూడా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. సో మనం ఏం సంపాదించి తీసుకొని వెళ్ళేది ఏం లేదండి, కాకపోతే వాళ్ళ హ్యాపీనెస్సే మనకి అదే కోట్లు విలువ చేసింది కదా పిల్లలకైనా. నా వరకు అయితే నేను అదే ఆలోచిస్తానండి. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే వాళ్ళకి ఇష్టమైంది తీసుకొచ్చి ఇస్తే వాళ్ళ ఫేస్లో ఉన్న హ్యాపీనెస్ని నేను బాగా ఎంజాయ్ చేస్తాను అనమాట. సో ఇది బెడ్షీట్ నాకు బాగా అనిపించింది మనకి ఇక్కడ హాల్లో వేసుకోవడానికి, చూడగానే చాలా బాగా నచ్చింది. అండ్ ఇది 200 రూపీస్, 199 రూపీస్ ఏమో ఉంది. సో ఎమ్మటే వేసేసాను చూసారా. ఇలా కొత్తవి ఏమన్నా నాకు నచ్చింది చూసాను అనుకోండి అట్లా వేసేస్తాను. అదే అంటున్నారనమాట అత్తయ్య, ఎందుకు వైట్ కలర్ది అని అంటే, వైట్ కలర్ది ఎక్కడున్నా మాసిపోతుందండి, వైట్ మాసిపోతుంది కదా అని చెప్పి తీసుకొచ్చి వాడకుండా ఉంటామా చెప్పండి. నాకు వైట్ కలర్ బేసిక్గా చాలా ఇష్టము, సో అందుకు ఇంకా తీసుకొచ్చుకున్నా. అండ్ తను తన సామాన్లు అన్నీ తీసి ఇవి నావి ఇవి నావి అని చెప్పేసి పిల్లలకి చెప్పుకుంటూ సంబరపడిపోతుంది అనమాట. నాకెందుకో ఆమె ఫేస్లో ఫీలింగ్ చాలా బాగా నచ్చింది, అందుకే వీడియో తీశాను. సో ఇక్కడ ఇంకా నైట్ డిన్నర్లోకి నేను బ్రేక్ఫాస్ట్కి చపాతీ అండ్ దొండకాయ కూర చేస్తున్నా. ఆల్రెడీ మీరు చూసింటారు కదా షార్ట్లో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడైతే నేను ఫుల్ వీడియో అప్లోడ్ ఎక్స్ప్లెయిన్ చేయగలను, బట్ అక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం ఉండదు కదా. సో అందుకోసం ఇక్కడైతే నేను సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, జీలకర్ర ఆవాలు వేసుకున్నా అండి. ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి దొండకాయల్ని. సో దొండకాయ కూర మాకు చాలా ఇష్టం అనమాట. మా ఊర్లో అయితే పల్లెటూరులో ఈ దొండకాయల్ని పిచ్చికాయలు అని చెప్పేసి పడేస్తూ ఉంటారు, అంటే అత్తయ్య వాళ్ళ ఊర్లో. సో ఈ దొండకాయలు తినరంట, అదే చెప్తున్నారు మీరు ఎట్లా తింటారు అని చెప్పేసి. సో మాకైతే ఇది చాలా ఇష్టము. దీంట్లోకి ఏం లేదండి, మొన్న ఫ్రైడే రోజు మనం కొబ్బరికాయ కొట్టున్నాం కదా, కొబ్బరికాయ కొట్టినప్పుడు నాకు చాలా కొబ్బరికాయ అయితే ఉంటుంది, పచ్చి కొబ్బరి. సో నేనైతే కొంచెం పచ్చి కొబ్బరి తురుము, పచ్చిమిరపకాయలు, పచ్చికారంతో వేస్తున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ అయితే దొండకాయలని కొంచెం ఉప్పు పసుపు వేసేసి బాగా మగ్గిన తర్వాత అది పేస్ట్ పట్టేసి వేసేస్తే ఎంత బాగుంటుందో చపాతీలోకి. చాలా సింపుల్ కర్రీ కదా. సో మనకి పప్పుచారు కానీ ఇట్లా ఏమైనా చేసినప్పుడు సైడ్ డిష్కి చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను చపాతీలోకి చేస్తున్నా. అత్తయ్య ఇలాంటివన్నీ తిందనమాట, కొబ్బరి తిందు, అంటే మసాలా ఐటెం కానీ ఆయిల్ ఐటెం కానీ తనకి ఎక్కువ ఇష్టం ఉండదు కాబట్టి ఎందుకు నాకు వద్దు నాకు వద్దు అంటుంటారు. బట్ ఇలాంటివి కొన్ని కొన్ని వెరైటీస్ తను కూడా టేస్ట్ చేస్తుంటుంది ఇక్కడికి వచ్చినప్పుడు మటుకే. లేదంటే ఎక్కువ శాతం తను రాగి ముద్ద, ఇలా పల్లీ చట్నీ మా సైడ్ ఎక్కువ కాబట్టి అవే తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇంకా నైట్ డిన్నర్లోకి చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఎర్లీ మార్నింగ్ వీళ్ళు ఊరికి వెళ్ళాలి, మా వారు వెళ్తారనమాట అత్తయ్యని అక్కడ ఇంటి దగ్గర వదిలేసి రావడానికి.
సో ఇక్కడ చపాతీ ఈజీ డైజెస్టింగ్ అని చెప్పేసి. అండ్ ఇది సండే రోజు ఎర్లీ మార్నింగ్ అండి, 4 o'clockకి లేచామన్నమాట. సో ఆ చలికి తను కొంచెం కాఫీ పెట్టిస్తావా అని అడిగారు అనమాట. సో యాక్చువల్లీ నాకు కూడా అప్పుడే లేచాను కదా, నాకు కూడా ఐడియా లేదు. సో వాళ్ళు కొంచెం కాఫీ తాగేసి బయలుదేరి వెళ్ళారు. ఆల్రెడీ రెడీ అయి ఉన్నారు. నేను లేసేసరికి వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యి కూర్చున్నారనమాట. నార్మల్ టైంలో అయితే 6:30 7కి లేస్తారు. ఇలా ఎక్కడన్నా బయటకు వెళ్ళాలంటే అస్సలు నిద్ర పట్టదండి. 12:30కి 1 o'clock ఏమో పడుకున్నారు, మళ్ళీ 4 o'clock అంతా లేచారు. అందుకే నైట్ ఈజీగా డైజెస్ట్ అవుతుందని చెప్పేసి చపాతీ చేశాను అనమాట. బయట చూసారా ఎంత చీకటిగా ఉందో, ఇంకా తెల్లవారలేదు. సో ఇంకా పాపం తనైతే ఇప్పుడు వెళ్తున్నారు. తనకు కూడా ఇష్టం లేదు, మీరు కూడా రాండి వెళ్దాము అట్లా అంటున్నారనమాట. వెళ్ళడం ఇష్టం లేదు, బట్ ఏం చేస్తాను చెప్పండి, ఒక్కోసారి ఇంకా మనకి తప్పదు కదా. అండ్ ఆ టైంలో కూడా ఇంకా వాళ్ళకి కంపెనీ, నాకు కంపెనీ అనుకోవచ్చు. సో నాకు కంపెనీ ఉండాలి కానీ కాఫీ ఎన్నిసార్లనే తాగుతాను. సో చాలామందికి ఇష్టం ఉంటుంది కాఫీ, బట్ అందరు బయట పడరు కదా మనలాగా. నేనైతే కాఫీ చాలా ఇంట్రెస్ట్గా తాగుతానండి, చాలా ఇష్టం అనమాట. సో నాకు కంపెనీ ఉండాలి కానీ. అండ్ ఇక్కడ అత్తయ్య చెప్తున్నారు, ఏది వేస్ట్ చేయొద్దు, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టొద్దు. అంటే పెద్దవాళ్ళు అట్లా చెప్తూ ఉంటారండి. వాళ్ళ నైజమే అంతా. ఇంకా మనకేమో ఇక్కడ ఖర్చులు మామూలుగా ఉండవు. కాకపోతే తను చెప్తూ ఉంటారు, ఓకే అంటే అయిపోతుంది. అండ్ వేస్ట్ ఖర్చులు ఎవరు పెట్టర్లేండి. సో ఇక్కడ నిన్న తెచ్చిన సామాను అవన్నీ బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్తుందనమాట. మా అత్తయ్య వెళ్తూ వెళ్తూ మీ అందరికీ కూడా బాయ్ చెప్తున్నారు. మీరు కూడా ఒక మాట చెప్పేసేయండి మా అత్తయ్యకి బాయ్ అని, పాపం తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో ఇంకా కొంచెం తెల్లవారుతుంది, ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా తను బ్యాగ్ పట్టుకోలేదు కదా, స్టెప్స్ దిగలేదు, అందుకోసం నేను తీసుకొస్తానులే అని చెప్పానమాట. వెళ్తూ వెళ్తూ పాపం లోపల ఫీల్ అవుతున్నారు. ఆ విషయం నాకు అర్థమవుతుంది. ఏం చేయలేను కదా. సో మళ్ళీ నెక్స్ట్ మంత్ అట్లా రావాలి, వస్తానులే అని నాకు ధైర్యం చెప్తున్నాను అనమాట. నేను తనకు చెప్పేది కాదు, తను నాకు చెప్తున్నారనమాట, వస్తానులే మళ్ళీ అని చెప్పేసి. సో చిన్నగా ఇంకా మా వారైతే బైక్ బస్ స్టాండ్లో పెట్టేసి అక్కడ నుంచి వెళ్తారనమాట. సో ఇంకా వదిలేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేస్తారు. అదే రోజు ఈవినింగ్ అంతా వచ్చేస్తారు. సో ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే ఆఫీసు అవన్నీ గందరగోళం ఉంటుంది కదండి, అదనమాట. ఈరోజు సండే కాబట్టి పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు, నాకు పెద్దగా రిస్క్ ఏమి ఉండదు. అంటే కాలేజ్కి స్కూల్స్కి అట్లా పంపించాలి, హడావుడి ఉంటుంది కదా అని చెప్పేసి సండే రోజు వెళ్తున్నారండి. లేదంటే నార్మల్గా మండేనో ట్యూస్డేనో వెళ్ళాల్సింది. అండ్ ఊర్లో కూడా మా ఊర్లో ఏమంటారు మొహరం ఫెస్టివల్ అయితే జరుగుతుంది. సో అందుకు ఇంకా అత్తయ్య వెళ్తున్నారు. మెయిన్ రీజన్ వచ్చేసి అదనమాట. ఇంకా తను వెళ్తుంటే వెనక నుంచి నాకైతే కంట్లో లిటరలీ వాటర్ వస్తున్నాయి. బట్ ఏడ్చకూడదు ఎవరైనా ఊరు వెళ్ళినప్పుడు. సో అదండి, మా అత్తయ్య అయితే పాపం వచ్చారు, ఎప్పుడే వెళ్ళిపోయారు. ఇంక నేనైతే ఇంట్లో వెళ్ళలేక ఒక 5 మినిట్స్ అట్లా, ఎట్లా త్వరగా లేచాను కదా, ఒక 5 మినిట్స్ అలా వాకింగ్ చేద్దామని చెప్పి. ఒకవేళ ఇంట్లోకి వెళ్ళాను అనుకోండి ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటా. ఇప్పుడే వెళ్ళారు కాబట్టి ఇంకా నేను అప్పుడే ఏం వర్క్ అయితే చేయను. కొంచెం వాళ్ళు కొద్దిగా దూరం వెళ్ళిన తర్వాత అప్పుడైతే ఇంకా కసు చిమ్ముకోవడం, ఇంట్లో పని అయితే ఏదైనా ఉంటుంది కదా, సో అదైతే వర్క్ చేసుకోవాలి. అండ్ నేనైతే కొంచెం చల్లటి గాలి, బాగా వాతావరణం బాగుంది, అందుకే ఇంకా ఇట్లా వాకింగ్ చేస్తూ ఉన్నాను. సో అదండి, నేను కొంచెం అట్లా బయటకు వచ్చానో లేదో, నా కోసం నేను నైట్ ఏమన్నా మిగిలిపోతుంది కదా రైస్, అట్లా దీనిలోకి పెడతా అనమాట. ఎంత విశ్వాసం చూపిస్తాయి చూడండి, అంటే మనుషుల కంటే కుక్కలకి ఎక్కువ విశ్వాసం కదా, ఒక్కసారి ఫుడ్ పెడితే ఎంత ప్రేమ చూపిస్తాయో చూడండి. ఇంకా దీనిలోకి బిస్కెట్స్ వేసేసి ఇంకా నేనైతే లోపలికి వెళ్ళిపోయాను అనమాట.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ వీకెండ్. ఈరోజు సండే మార్నింగే అత్తయ్య వాళ్ళు వెళ్ళారనమాట. 4:30కి అలారం పెట్టుకున్నాము. 4:30కి అలారం పెడితే అంటే వాళ్ళు రెడీ అవ్వాలి, ప్లస్ లగేజ్ కూడా ఉంది కదా, లగేజ్ కూడా తీసుకొని వెళ్ళాలి కాబట్టి కొంచెం ఎర్లీగా లేచామన్నమాట. నైట్ కొన్ని సర్ది పెట్టేసుకున్నాము, బట్ 12:30 ఆ టైం అయిపోయింది. ఇంకా సర్దే ఓపిక లేక మార్నింగ్ లేచి సర్దామన్నమాట కొంచెం లగేజ్. అండ్ తనకైతే మా అత్తయ్యకి అసలు వెళ్ళాలని ఇంట్రెస్ట్ లేదు, అంటే కొంచెం బాధ అయితే ఉంది. కానీ అక్కడ ఇంటి దగ్గర కూడా ఉండాలి కదండి, అంటే ఇంటి దగ్గర కూడా మనుషులు ఉండాలి. సో అందుకోసం ఇంకా ఖచ్చితంగా అందులో పని ఉంది, కొంచెం పని ఉంది. సో అందుకోసం వెళ్తున్నాం. ఊరి దగ్గర మనకి మొహరం ఫెస్టివల్ అయితే మా ఊర్లో అంటే మేము చేస్తాము. సో మా అత్తయ్య వాళ్ళు చేస్తారనమాట, కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా రేపు మండే రోజు స్టార్ట్ చేస్తారు నైట్, ట్యూస్డేకి కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో మా పెద్ద బావ వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ ఇంకా అత్తయ్య ఖచ్చితంగా రావాలని అంటే వెళ్ళారు. అయినా ఇప్పుడు తనకైతే వెళ్ళే ఇంట్రెస్ట్ లేదు, కాకపోతే వెళ్ళాలి తప్పదు, వెళ్ళాల్సి వచ్చింది. నెక్స్ట్ మళ్ళా వచ్చేద్దులే అని చెప్పాను అనమాట. సో తను వెళ్తే కూడా నాకు కూడా కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే తను ఏం చేయకున్నా మేమున్న మార్నింగ్ వెళ్ళిపోతాము, ఈవినింగ్ వస్తాము, అంతవరకు పాపం తన ఇంట్లోనే ఉంటుంది. రెస్ట్ కావాలి కొంచెము, ఏజ్ పర్సన్స్కి ఎక్కువ శాతం రెస్ట్ కావాలండి, అంటే ఎక్కువ శాతం రెస్ట్ ఉండాలి వాళ్ళకి. సో అక్కడ వెళ్ళినా కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. అంత పెద్ద ఇల్లు కసు చిమ్ముకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలంటే కూడా తనకి ఇబ్బంది అనమాట. చేయలేరు కదా, మనమే అసలుకి డైలీ చేయాలంటే చేయలేము. సో అట్లాంటిది ఆమె అక్కడ పోయి పని చేసుకోవాలి అంటే కూడా నాకు కూడా ఇబ్బంది. ఇక్కడే ఉండిపోమంటే ఇక్కడ అసలు ఉండలేదండి. ఇక్కడ ఉండిపోమంటే కూడా ఎవరు ఫస్ట్ ఎవరు ఉండరు ఇక్కడ తనతో మాట్లాడడానికి, టైంపాస్ కాదు. ఈవెన్ టీవీ పెట్టుకోవడానికి కూడా రాదనమాట. అంటే మార్నింగ్ మేము 10కి వెళ్ళిపోతే ఈవినింగ్ 6:30 అట్లా అవుతుంది. అంతవరకు కామ్గా కూర్చొని ఉంటుంది అనమాట. ఎవరైనా మాట్లాడే వాళ్ళు టైంపాస్ అట్లా వెళ్తూ ఉంటే ఉంటారు, ఇక్కడే ఉండిపోతారు.
సో ఇక్కడ ఉండడానికి తనకి వీలు పడదు. అక్కడైతే తన ఫ్రెండ్స్ ఉంటారు కదా, తన ఏజ్ వాళ్ళు ఉంటారు, తన ఫ్రెండ్స్ ఉంటారు. ఇంకా ఏమైనా కొంచెం అట్లా తినేసి వండుకొని తినేసి అట్లా వెళ్ళి ఫ్రెండ్స్తో కొంచెం ఈవినింగ్ వరకు టైంపాస్ చేసి వచ్చేస్తుంది. సో అది ఇంకా మా మామయ్య ఉంటే మా మామయ్యతో పాటు కొంచెం మంచిగా మాట్లాడుకుంటూ ఇద్దరు గొడవ పడుకుంటూ మాట్లాడుకుంటూ, గొడవ అంటే మామూలుగా మాట్లాడుకుంటూ అట్లా ఉండేవాళ్ళు. సో ఎప్పుడైనా వైఫ్ అండ్ హస్బెండ్లో ఇద్దరిలో ఒక్కరు లేకపోయినా సరే ఆ లైఫు అసలు చాలా ఎట్లా ఉంటుంది కదా, అది చాలా భారము. సో మా అత్తయ్య ఇంకా మా మామయ్య లేరు కాబట్టి తనని కొంచెం బాగా చూసుకోవాలనేది నా ఫీలింగ్, నా వరకు. అక్కడ అక్క వాళ్ళు ఉంటారు, అక్కడ మా పిన్ని వాళ్ళు కూడా ఉంటారు, అంటే మా ఆడపడుచు వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ ఒక మంత్, అక్కడ ఒక మంత్, ఇక్కడ ఒక మంత్ అట్లా టైంపాస్ చేసుకుంటూ ఉండాలి అని చెప్తా అనమాట. కానీ తను ఎక్కడ వెళ్ళలేదు. చూసారు కదా, మా వచ్చిన రోజు ఇంట్లోకి వచ్చి అంటే ఇంటికి వచ్చినప్పుడు ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కిందికి దిగారనమాట. సో ఎక్కువ నచ్చలేరు. సో అదండి, ఇప్పుడు కొంచెం పోయి అంటే ఊరికి వెళ్ళినందుకు కొంచెం బాధగా అనిపిస్తుంది. మేము వెళ్ళి ఉందామంటే ఈ జాబ్స్ ఇవన్నీ ఇలాంటి టైంలో అనిపిస్తుంది, ఈ జాబ్స్ ఇవన్నీ ఎందుకు అవసరమా అని అనిపిస్తుంది. అంటే ఆ ఒక్కరోజే అనిపిస్తుంది, మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మనకి తప్పదు కదండి. జాబ్ చేయకపోతే ఊరికే కూర్చొని ఉంటే జరగదు కదా. ఎవరికైనా సరే ఊరికే టైం పాస్ చేయాలంటే నాకు అసలు ఇష్టం ఉండదు. ఈవెన్ 1 మినిట్ కూడా టైం వేస్ట్ చేయాలనేది నాకు ఇష్టం ఉండదు. సో ఏదో ఒక వర్క్ చేసుకోవాలి, మన కాళ్ళు చేతులు ఆడినంత వరకు ఏదో ఒక వర్క్ చేసుకోవాలి అనేది నేను అనుకుంటాను, నా ఫీలింగ్ అది. సో అదండి, చాలా ఎక్కువ మాట్లాడేసాను అని అనుకుంటున్నా. సో ఓకేనండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అక్కడ మన ఫ్రెండ్ చూడండి వచ్చేసారు మార్నింగే. <laughs> మార్నింగే వచ్చేసారనమాట. ఇక్కడ మంకీ కొంచెం డోర్ తీసి పెట్టుకున్నామంటే చాలు వచ్చేస్తాయి. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then, bye, take care, stay positive, stay healthy and be kind to everyone. Bye bye.